ప్రజలు రైతు బంధు అడగొద్దు, ప్రజలు రైతు బంధు అడగొద్దు, కరెంట్ ఏమైందని అడగొద్దు, క్వింటాల్కు ఐదు వందల బోనస్ అన్నావు అదేమైందని అడగొద్దు, రెండు లక్షల రుణమాఫీ ఏమైందని అడగొద్దు, ఆడపిల్లలు రెండు వేల ఐదు వందల రూపాయలు ఏమైందని అడగొద్దు, ముసలోళ్ళు నాలుగు వేల రూపాయలు ఏమైందని అడగొద్దు. మళ్ళీ అడగొద్దంటే ఏం చేయాలి? రోజొక్క స్కామ్ బయటికి తేవాలి, రోజొక్క ఫోన్ ట్యాపింగ్ అయిందని బిల్డప్ ఇవ్వాలి, యూట్యూబ్ వానికి పైసలు ఇవ్వాలి. వాడు తెల్లారు లేస్తే కేసీఆర్ దిగిపోయినాక నాలుగు నెలలకు కూడా వాడు తిడుతూనే ఉండాలి, మనం వింటూనే ఉండాలి. వాడు తిట్టడానికి తిట్టిన ఆనందం, వినడానికి ఇన్న ఆనందం. గిది జరుగుతున్నది ఏంటంటే తిట్టిపిచ్చే కార్యక్రమం, గోల్మాల్ చేసే కార్యక్రమం. ఆరు గ్యారంటీలు పోయినాయి, ఆరు గారడీలు మొదలైనవి. ఆరు గారడీలు ఏంటి? కాళేశ్వరం స్కామ్ అంటాడు ఒకరోజు, ఇంకో రోజు ఫోన్ ట్యాపింగ్ అంటాడు, ఇంకో రోజు గొర్రెల స్కామ్ అంటాడు, ఇంకో రోజు బర్రెల స్కామ్ అంటాడు. ఇవన్నీ చెప్తాడు. కానీ ఏడవైందయ్యా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాను, కోటి అరవై ఏడు లక్షల మంది ఆడబిడ్డలకు, పద్దెనిమిది ఏళ్ళు నిండిన ఆడబిడ్డలకు ఇస్తాను కదా, ఎక్కడ పోయింది ఆ స్కీము అంటే మేమేమే బెబ్బెబ్బే డైలాగులు కొడుతుంది కదా. డిసెంబర్ తొమ్మిది నాడు వస్తున్నా, తెచ్చుకోనోళ్ళు అర్జెంటుగా ఉరుకుండ్రి, రెండు లక్షలు తెచ్చుకోండి, బ్యాంకు కొండ్రి, నేను సంతకం పెడతా అంటివి. డిసెంబర్ తొమ్మిది వాయ్, జనవరి తొమ్మిది వాయ్, ఫిబ్రవరి తొమ్మిది వాయ్, మార్చి తొమ్మిది వాయ్, ఏప్రిల్ తొమ్మిది రానేవట్టే. ఏమైందా రేవంత్ రెడ్డి అంటే, అగో మేము ఇప్పుడే కూర్చున్నాం సీట్లు అప్పుడే అడుగుతారా అని మళ్ళీ ఒదికు బెదిరింపులు. మేము చెప్పినామా డేటు? డేటు మనం చెప్పినామా? డిసెంబర్ తొమ్మిది రుణమాఫీ చేస్తా అన్నాడు ఎవడు? రేవంత్ రెడ్డి. మరి ఆ మాట అడిగితే కూడా మళ్ళీ ఉలికిపాటు ఎక్కువ. ఆయననే కదా అన్నాడు మా ఆడబిడ్డలను, ఇంట్లో కోడళ్ళుంటే రెండు వేల ఐదు వందలు, అత్తలుంటే నాలుగు వేలు. కేసీఆర్ ఒక ముసలోనికే ఇస్తుండు, నేను ముసలోనికి ముసలవ్వకి ఇద్దరికి ఇస్తా, ఇద్దరికి నాలుగు వేలు ఇస్తా అన్నది ఎవడు? రేవంత్ రెడ్డి కాదా? సోని అమ్మ కడుతుంది బిల్లు, సోని అమ్మ కడుతుంది కరెంటు బిల్లు అన్నాడు, మీరు ఘటనే కట్టకుండ్రి అన్నాడు. ఇవాళ ఏంది పరిస్థితి? ఇవాళ వాస్తవాలు ఏంటి? మంచినీళ్ళకు దిక్కు లేదు, సాగునీటికి దిక్కు లేదు, కరెంటు చక్కగా రాదు, రైతు బంధు పడదు. ఆల్రెడీ ఎవరెవరైతే కాంగ్రెస్ ఓట్లు వేసిండ్రో వికారాబాద్లో, తాండూరులా, చేవెళ్ళ, పరిగిలా తేలుగుట్టిన దొంగలు ఉన్నారు. ఇవాళ వాళ్ళ వాళ్ళకి అర్థమైతలేదు ఎందుకు వేస్తే మీ ఓటు, ఏం జరిగిందని బాధపడే పరిస్థితి వచ్చింది. రాష్ట్రంలో ఏ ఒక్క వర్గమైన సంతోషంగా ఉందా? రైతులు సంతోషంగా ఉన్నారా? ఆటో డ్రైవర్లు సంతోషంగా ఉన్నారా? తులం బంగారము రెండు వేల ఐదు వందలు అని చెప్పి మోసపోయిన ఆడపిల్లలు సంతోషంగా ఉన్నారా? తాగునీరు లేక ఇబ్బంది పడుతున్న పిల్లలు సంతోషంగా ఉన్నారా? ఎవరు సంతోషంగా ఉన్నారు?